Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా చాలామంది ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ అడుగుతున్నారండి. న్యూ కన్స్ట్రక్షన్, అందులో రెండు వందల గజాలకు సంబంధించిన హౌసెస్ ఉంటే ఏమైనా పెట్టమని అడుగుతున్నారండి. యాక్చువల్లీ ఈ హౌస్ ఏంటంటే లాస్ట్ టైం కూడా నేను పోస్ట్ చేశాను, బట్ ఏంటంటే వర్క్ అంతా కంప్లీట్ అవ్వలేదు. నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెకండ్ ఏంటంటే చాలామంది అంటున్నారు నేను ప్లేస్మెంట్ అంటే సైట్లు చూపించిన తర్వాత హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసే విధానం ఏ విధంగా ఉంటుంది ఈ హౌస్లో మీరు చూడండి. ఈ హౌస్ మేము చేసే కన్స్ట్రక్షన్ అండి, ఎంత నీట్గా ఉందో ఒకసారి మీరు చూడండి. సెకండ్ ఈ హౌస్ సేల్ కూడా ఉంది, లొకేషన్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఏంటంటే కేవీఆర్ ఎస్టేట్ అండి. కంప్లీట్గా హౌసెస్ ఫుల్గా ఉన్నాయండి ఇందులో. ఇది ఏంటంటే స్ట్రైట్ హౌస్ ఉందా, ఇది దానికి ఆపోజిట్ వెనకాతల అపార్ట్మెంట్ కూడా ఉందండి. ఇక్కడ ఒక హౌస్ ఉన్నాయి, ఇదంతా హౌసెస్ అండి. సో దీనికి ఆపోజిట్లో కూడా ఫుల్గా హౌసెస్ ఉన్నాయి. ఇది forty feet roads K V R estate. ఇది ఫార్టీ ఫీట్ రోడ్స్. దానికి ఆపోజిట్లో షెడ్ ఉందా, అదంతా sixty feet road, main road entrance అది. సో ఎక్స్ప్లెయిన్ చేస్తాను హౌస్ మనకి కంప్లీట్ డీటెయిల్స్తో. ఫైనల్గా నైంటీ పర్సెంటేజ్ వర్క్ అయిపోయిందండి, ఒక టెన్ పర్సెంటేజ్ వర్క్ ఉంది. ఇక్కడ ఏంటంటే తూర్పు ఫేసింగ్ ఎంట్రన్స్లో మనకి బోరు ఇక్కడ కొట్టించారు మనకి ఎంట్రన్స్లో మెయిన్ గేట్కి. ఇదేంటంటే కార్ పార్కింగ్కి స్టార్టింగ్ వదిలేశారండి, చూసారా. ఇదంతా కార్ పార్కింగ్కి కార్ పార్కింగ్కి ఎంట్రన్స్ మెయిన్ గేట్ ఇది స్టార్టింగ్. స్టెప్స్ అండి. దీనికి యాక్చువల్గా ఏంటంటే స్టీల్ రైలింగ్లో వస్తుంటాయి. ఇదంతా స్టీల్ రైలింగ్లు, ఫెన్సింగ్ అవ్వలేదండి, అది కూడా అయిపోతుంటుంది. మనకి ఎంట్రన్స్లో ఇదొకటి గ్లాస్ ఫిట్టింగ్ ఒకటి ఇచ్చారు. ఇది ఎలాగా ఎలివేషన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది మేము చేసే కన్స్ట్రక్షన్. మీరు ఏమైనా మాకు కన్స్ట్రక్షన్ ఇవ్వాలనుకోండి ఇవ్వచ్చండి. నెంబర్ మెన్షన్ చేస్తాను, కాల్ చేసి తెలుసుకోవచ్చు. సో దీనికి ఆపోజిట్లో ఇదంతా టేక్ డోర్స్ చూడండి, టేక్ డోర్స్ ఇదంతా టేక్ అండి, మొత్తం అంతా టేకే యూజ్ చేస్తాం ఇదంతా చూడండి. ఇదొకటి ఎంట్రన్స్ వెంటిలేషన్కి స్టార్టింగ్ మెయిన్ గేట్ అండి. ఇది ఏంటంటే కొద్దిగా పౌడర్ పెట్టి వదిలేసామండి ఇదంతా, ఎందుకంటే పెయింటింగ్ ఇంత అవ్వలేదు స్టీలు. ఎందుకంటే ఇది చూడండి తుప్పు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి మొత్తం పౌడర్ పెట్టి వదిలేసాం. దీనికి పేపరింగ్ అంతా కొట్టిన తర్వాత పెయింటింగ్ ఉంటుంది ఎంట్రన్స్ది. గ్రానైట్ ఫెన్సింగ్ కూడా ఇచ్చాం. టైల్స్ ఏంటంటే కార్ పార్కింగ్కి టైల్స్ చూడండి, హై క్వాలిటీ మెటీరియల్ సార్ అంతా. స్టార్టింగ్ ఇది ఒకటి రెండు వందల గజాలు కన్స్ట్రక్షన్ చేసింది ఏంటంటే మనకి ఏదైనా ఓపెన్ ప్లేస్ సైడ్కి చిన్న దారిలాగా. ఇది ఎంట్రన్స్, ఇది ఈస్ట్ ఫేసింగు, దానికి ఆపోజిట్ కనబడుతుందా అదేంటంటే నార్త్ ఫేసింగ్ అండి. రెండు ఫేసింగ్స్ రెండు ద్వారాలు ఇచ్చాం. ఇది చూడండి డోరు, మెయిన్ డోర్ చూడండి ఎంత హై క్వాలిటీ ఇది చూసారా. ఇది రెండు వందల గజాలు కంప్లీట్గా మేము కన్స్ట్రక్షన్ చేసామండి. హౌస్ సేలింగ్ కూడా ఉంది.
స్టార్టింగ్ ఏంటంటే ఇది కూడా మనకి సీలింగ్ చేశారండి. ఎంట్రన్స్ కార్ పార్కింగ్ ముందుది కూడా స్టార్టింగ్ ఎంట్రన్స్. ఇంకా పెయింటింగ్ వర్క్ ఇంకా ఇవి ఉన్నాయి కదా, ఈ పెయింటింగ్ వైట్ పెయింటింగ్ వేసి వదిలేసారు. మీకు కావాలంటే మీకు ఏ పెయింటింగ్ కావాలంటే ఆ పెయింటింగ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ కిటికీ ఇది చూడండి, ఎంట్రన్స్ వెంటిలేషన్కి చూసారా. హాల్ అనేది చాలా పెద్దదండి, చాలా పెద్దది సార్ హాల్. మేము ఇది సెకండ్ మెయిన్ గేట్ ద్వారం, నార్త్ ఫేసింగ్ది. ఇది కూడా మొత్తం అంతా టేకు, మొత్తం అంతా టేక్ అండి ఇదంతా. స్టార్టింగ్ వచ్చిన తర్వాత ఇది మెయిన్ గేటు. మెయిన్ గేట్ నుంచి ఎంట్రన్స్లో మనకి ఏంటంటే దేవుడిమల గది, ఇదంతా దేవుడిమల గది అండి. ఏంటి సీలింగ్ అంతా బ్రహ్మాండంగా చేసాం వర్క్ అంది. ఎంట్రన్స్ చూడండి, ఓపెన్ కిచెన్, కిచెన్ చూసారా, ఓపెన్ కిచెన్ ఇదంతా, ఇదంతా ఓపెన్ కిచెన్ అండి. హాల్ చూడండి ఎంత పెద్ద ఉందో, ఇదంతా హాల్, డైనింగ్ హాల్ మొత్తం అంతా. స్ట్రైట్ రెండు బెడ్రూమ్లు ఇచ్చారు. మీకు కావాల్సితే పైన కూడా ఒక బెడ్రూమ్ వేసుకోవచ్చండి, త్రీ బిహెచ్కే చూపిస్తాం. అంత హై క్వాలిటీ మెటీరియల్ అండి. చూసారా, ఇది ఫస్ట్ బెడ్రూము. దీనికి అటాచ్మెంట్గా దీని వెంటిలేషన్ కూడా కిటికీలు చూడండి, దోమలు రాకుండా కంప్లీట్గా మెస్ కూడా వేశారండి మనకి రన్నింగ్ డోర్స్ అవన్నీ. కిటికీలు వీటికి డ్రిల్లింగ్స్ ఉన్నాయి కదా, వీటికి సేఫ్టీ డ్రిల్స్. ఇక సేఫ్టీ డ్రిల్స్ చూడండి ఎంత పెద్దవి. ఈ సేఫ్టీ డ్రిల్స్ చూడండి ఎంత లావు ఉన్నాయి సేఫ్టీ డ్రిల్స్ అనేవి. కంప్లీట్గా అంతా టైల్స్, మొత్తం అంతా tiles, A to Z tiles use చేసాం అంతా అండి. దీనికి కూడా సీలింగ్ పెట్టేసాం, బాత్రూమ్ కూడా సీలింగ్ పెట్టించేసాం చూడండి ఇదంతా.
డోర్ పాలిష్ చూడండి ఎంత నీట్గా ఉందో మీకు చూపిస్తాం. సెకండ్ బెడ్రూమ్ వైపు వెళ్దాం. ఇదేంటంటే సెకండ్ బెడ్రూము. మొత్తం టేక్ వుడ్ పాలిష్ కం కంప్లీట్ అయిపోయిందండి. Maximum ninety five percentage work అయిపోయింది. ఒక ఫైవ్ పర్సెంటేజ్ వర్క్ ఉందండి. స్విచ్ బోర్డులు అవన్నీ కొద్దిగా ఇచ్చేయడం. ఎంట్రన్స్ చూడండి, ఇదేంటంటే కబోర్డు, బీరువా ఏదో పెట్టుకోవడానికి, ఇక్కడ మనకి ఏదైనా బీరువా పెట్టుకోవడానికి, బట్టలు ఏమైనా పెట్టుకోవడానికి, దీనికి ఇదంతా మనకి ఏదైనా ఏసీ కానీ ఏదైనా కంప్లీట్గా పెట్టుకోవడానికి ఇదంతా కబోర్డ్. దీనికి వుడ్ వర్క్ ఏంటి ఎక్స్ట్రాడినరీ చేసుకోవచ్చు. పైన కూడా మొత్తం అంతా సీలింగ్, ఫాల్ సీలింగ్ కంప్లీట్గా అయిపోయిందండి. బెడ్రూమ్ చూసారా, దీనికి అటాచ్మెంట్ బాత్రూము. ఇది కూడా కంప్లీట్గా అయిపోయింది. మొత్తం అంతా టైల్స్ టైల్స్ యూజ్ చేసాం అంతా కంప్లీట్గా టైల్స్ అంతా అయిపోయింది. మ్యాక్సిమం ఒక నైంటీ పర్సెంటేజ్ వర్క్ అయిపోయింది. ఒక టెన్ పర్సెంటేజ్ మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటే వన్ మంత్ క్లోజ్ చేసి ఇచ్చేస్తామండి. ప్రైస్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎంత ఏంటని.